కర్నూలు జిల్లా అదోని పట్టణంలో ఇవాళ జిఎండి నేచర్ ఫ్రెష్ ప్రారంభోత్సవానికి విచ్చేసిన కౌన్సిలర్లు మరియు Adoni municipal chairperson Lokeshwari, Adoni traffic CI Ganta Subbarao మరియు ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ మరియు ఫ్రూట్స్ జ్యూస్ దొరుకును, అలాగే త్వరలో డోర్ డెలివరీ చేయబడును అంటూ షాప్ యజమాని తెలపడం జరిగింది.
పట్టణ ప్రజలకి అందరికీ నమస్కారం. మనం ఈరోజు జిఎండి నేచర్ ఫ్రెష్ అనే షాప్ని ఓపెన్ చేసినాము. ఈ షాప్ యొక్క ప్రత్యేకత వచ్చేసి fruits, all types of fruits, imported కానివ్వండి, ఇండియన్ కానివ్వండి, మంచి క్వాలిటీ ఇక్కడ లభిస్తాయి. Each and every type of fruit ఇక్కడ లభిస్తుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏదైనా కానీ ఈచ్ అండ్ ఎవ్రీ రకమైన డ్రై ఫ్రూట్స్ మనకి ఈ షాప్లో అన్నీ లభిస్తాయి. జ్యూసెస్ కానివ్వండి, మిల్క్ షేక్స్ కానివ్వండి, అన్ని రకాలైన fruit juices, natural fruit juices కానివ్వండి, ఫ్లేవర్స్ కానివ్వండి, అన్నీ దొరుకుతాయి మన దగ్గర. మన యొక్క ప్రత్యేకత ఏమిటంటే మనం ఫ్రూట్స్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ కానివ్వండి, జ్యూసెస్ కానివ్వండి, మంచి క్వాలిటీ మన ప్రజలకి అందజేస్తున్నాం చేయాలని అనే ఉద్దేశంతో ఈ వెంచర్ని స్టార్ట్ చేశాము.
ఉద్దేశంలో
అలాగే ఆధునిక పట్టణ ప్రజలు మాకు సహకరించాలని అందరితో
అంటే మీరు ఏదైనా తక్కువ ధరకి ఇస్తారనా? ఇది రేటు అదే రేట్లు ఏమన్నా ఎక్కువ రేట్లు ఇస్తున్నారా మీరు రేట్లు?
రేటు 100 to 100% maximum rate ఇస్తాం, దానికి ఏమో డౌట్ ఏనే లేదు.
మనము.
ఏంటంటే?
క్వాలిటీ మంచిది ఇస్తాం, మ్యాక్సిమం రేట్ ఇస్తాము. అంటే తక్కువ అయినా కూడా మాకు కూడా కాదు కదంటే క్వాలిటీ మంచిగా ఉంటే ఒక మ్యాక్సిమం రేట్ ఉంటుంది. తక్కువ అంటే అది వాసంగా ఉంటుంది, అది తినలేదు జనాలు. మేము ఏదో ఇచ్చి కలిసి డబ్బు తీసుకుంటే రేపు ఒకసారి వస్తారు, మళ్ళీ రారు. మేము మంచిది ఇస్తే 10 రూపాయలు పోయినా కానీ సంతోషం పడతారు. ఎవరైనా కానీ మేము కానీ అంతే, వేరే వాళ్ళు కానీ అంతే. మేము ఏదో సరుకు క్వాలిటీ లేని ఇచ్చి డబ్బు గుంజుకుని ఒకసారి పంపిస్తే అది లెక్కలేదు. మంచి క్వాలిటీ ఇచ్చి మ్యాక్సిమం రేట్ తీసుకుంటాము, దానికి 100% గ్యారంటీ. ఎందుకంటే మాకు అన్నీ డైరెక్ట్ వస్తుంది. మాకు హోల్సేల్ కమిషన్ ఏజెంట్ మేము ఇది కాదు ఓపెన్ చేసినాము. ఎందుకంటే అందుకే అందుబాటులో ఉండాలా ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, జ్యూస్ కానీ. మనమే కష్టం పడతాము, మా పిల్లలంతా, మా ఫ్యామిలీ ఉన్నారు, ఇక్కడ లేబర్స్ ఎవరు లేరు, మొత్తం
ఓకే సార్, ఇక్కడ ఫ్రూట్స్ ఆర్గానిక్ ఫ్రూట్స్ ఏనా? మీరంతా ఆర్గానిక్ ఫ్రూట్స్ ఏనా?
ఏదైనా
ఫ్రూట్స్ వాటర్ మిలన్ కానీ
సార్ ఆర్గానిక్ ఆర్గానిక్.
అంటే మాకు వేరే కంట్రీస్ నుంచి వస్తుంది. మేము కూడా అక్కడ నుంచి పోయి చెన్నై నుంచి, వాసి నుంచి మొత్తం డైరెక్ట్ ఎక్కడి నుంచి డిస్ట్రిబ్యూట్ ఇది ఆర్బార్ ఉంది కదా, అక్కడ నుంచి మాకు సరుకు వస్తుంది.
అవును సార్.
ఎక్కడైతే మెయిన్ డిస్ట్రిబ్యూషన్ ఉందో మనకు అక్కడ నుంచి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈ ఫ్రూట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ యొక్క ఈ ఫీల్డ్లో వచ్చేసి మనము దాదాపు 30 నుంచి 35 సంవత్సరాల నుంచి ఉన్నాము. కాబట్టి మనకి lot of expertise in this field. అందువలన మేము చాలా మంచి క్వాలిటీ ప్రజలకి అందజేస్తామని మా నమ్మకం. దానితో పాటు మంచి క్వాలిటీతో పాటు మీ అందరికీ మీ రీజనబుల్ రేట్స్లో అందజేస్తామని మా అంబిషన్.
అంటే సార్ మీరు ఇక్కడ బ్రాంచెస్ ఏమైనా ఎమ్నూరు అట్లా ఏమైనా బ్రాంచెస్ ఇట్లా బ్రాంచ్ ఏమైనా పెట్టినారా? ఇక్కడ ఒకటే ఉందా?
ఇక్కడ ఆదోనిలోనే మీడియంగా రెండు ఉన్నాయి, మీడియం ఉన్నాయి.
ప్రస్తుతానికైతే.
ఇది కొద్దిగా హై ఫై పెట్టాము. యాక్చువల్గా మాది హోల్సేల్ బిజినెస్ ఉంది, మాకు కమిషన్ ఏజెంట్ మేము అన్ని ఆల్ ఫ్రూట్స్ కమిషన్ ఏజెంట్ అమ్ముతాం మేము. మాకు సరుకు వస్తుంది, బయట నుంచి సరుకు వస్తుంది. మాది మండి కూడా ఉంది, ఇది కూడా పెట్టాలని ఆ ఉద్దేశంతో పెట్టాము.
ఏం పేరు సార్ మీ పేరు?
మాది మొహమ్మద్ రఫీక్, జిఎండి మొహమ్మద్ రఫీక్, మా అబ్బాయి చిన్నోడు.